హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీలో ప్రస్తుతం ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతలతో పాటు తీవ్రమైన వడగాలులు కూడా వీస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురును అందించింది. ఈ వేడిగాలి నుంచి కాస్త ఉపశమనం లభిస్తూ రాబోయే 2 రోజుల పాటు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఉత్తర కోస్తా, రాయలసీమలోని ప్రాంతాల్లో సోమవారం, మంగళవారాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. నైరుతి దిశగా వీస్తున్న పొడిగాలుల కారణంగానే రాబోయే 2-3 రోజుల్లో రాయలసీమ, దక్షిణ కోస్తాలో చాలా చోట్ల గరిష్టంగా ఉష్ణోగ్రతలు అంటే 40 డిగ్రీల కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయని, ఇక కనిష్ట ఉష్ణోగ్రతలు సైతం 2 నుంచి 3 డిగ్రీలు పెరిగి 26 నుంచి 27 డిగ్రీలుగా నమోదవుతాయని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా 18 జిల్లాల్లో ఇంచుమించుగా 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు, 40 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని అధికారులు అయితే అంటూ ఉన్నారు. ఇక ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే ఉండబోతున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 41 నుంచి 45 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ముఖ్యంగా ఉత్తర కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో అయితే కనుక 45 డిగ్రీలకు పైగానే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇటువంటి ఉష్ణోగ్రతలు అత్యధిక ఉష్ణోగ్రతలు ఉన్న సమయంలో అయితే కనుక వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. రాబోయే 2 నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలను చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తాలోని చాలా ప్రాంతాల్లోనూ, అలాగే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.